వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో వన మహోత్సవ కార్యక్రమాన్ని అటవీశాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. స్థానిక ప్రజాప్రతినిధులు, అటవీశాఖ అధికారులు, విద్యార్థులు సంయుక్తంగా మొక్కలు నాటారు.
రాష్ట్ర వ్యాప్తంగా వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా శ్రీకాళహస్తి అటవీశాఖ ఆధ్వర్యంలో వన మహోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. శ్రీకాళహస్తి అటవీశాఖ రేంజర్ అధికారి లోకేష్ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో వన మహోత్సవ కార్యక్రమాన్ని జరిపారు. ఈ కార్యక్రమానికి శ్రీకాళహస్తి డివిజనల్ ఫారెస్ట్ అధికారి జ్ఞానప్రకాష్, టీడీపీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేసి జూనియర్ కళాశాల విద్యార్థులతో కలిసి కళాశాల ఆవరణంలో చెట్లు నాటారు. పర్యావరణాన్ని పరిరక్షించుకుందామంటూ విద్యార్థులు ప్రతిజ్ఞ చేశారు. హరిత అభివృద్ధి లక్ష్యంగా వన మహోత్సవంలో ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడుకుందామని శ్రీకాళహస్తి ఫారెస్ట్ డివిజన్ అధికారి జ్ఞానప్రకాష్, టీడీపీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ పిలుపునిచ్చారు. ఫారెస్ట్ అధికారులు, విద్యార్థులు, అధ్యాపకులు సంయుక్తంగా కలిసి చెట్లు నాటే కార్యక్రమాన్ని వేడుకగా జరిపారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి స్థానిక ప్రజాప్రతినిధులు, ఫారెస్ట్ అధికారులు ప్రకృతిని పరిరక్షించుకుందాం, విస్తారంగా చెట్లు పెంచడం మన బాధ్యత అంటూ ప్రతిజ్ఞ చేశారు. డివిజనల్ ఫారెస్ట్ అధికారి జ్ఞానప్రకాష్ మాట్లాడుతూ పర్యావరణం సమతుల్యాన్ని కాపాడుకోవడానికి మనం బాధ్యతగా చెట్లు నాటుకోవాలని పిలుపునిచ్చారు. వన మహోత్సవంలో భాగస్వామ్యం అవుదామన్నారు.
ఆంధ్ర రాష్ట్ర వన మహోత్సవంగా ప్రకటించి గౌరవనీయులైనటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు నరసరావుపేట పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి జేఎన్టీయూ కాలేజీలో ఈ రోజున వన మహోత్సవం జరుగుతూ ఉంది. అదేవిధంగా స్టేట్ మొత్తం కూడా ఈ వన మహోత్సవాన్ని కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ జూనియర్ బాలికల కళాశాల యందు మాకు ఈ మొక్కలు నాటే కార్యక్రమానికి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, అదేవిధంగా పిలిచిన వెంటనే మా పిలుపు మేరకు వచ్చినటువంటి ఎండాకాలంలో వర్షాలు పడ్డము, ఈ విధంగా ప్రకృతి అనేది సమతుల్యత అనేది లోపించడం వలన ఈ విధంగా జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి మనము మన ఆంధ్రప్రదేశ్ని హరితాంధ్రప్రదేశ్గా చేయాలని కోరుకుంటూ.
ఈ యొక్క వన మహోత్సవం సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమంలో ఈ సందర్భంగా అందరము ఇక్కడ అసెంబ్లీ అయినాము. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ అందరము కలిసి ఒకే చోట ఒకే వేదికపైకి అలరించడం జరిగింది. ఇది సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి బాధ్యత. ఈ చెట్లు నాటే కార్యక్రమం అనేది మనకు పర్యావరణ సమతుల్యం అనేది చాలా దెబ్బతినింది కాబట్టి దాన్ని మనం గాడిలో పెట్టాలంటే ఖచ్చితంగా మొక్కలు ఉండాలి. మొక్కలు ఉంటేనే అది బ్యాలెన్స్ అవుతుంది. ఆ సదుద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకునింది.
పట్టణ దేశం పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్ మాట్లాడుతూ హరితాంధ్ర లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు చేపట్టారని, చెట్లు నాటడం మన విధిగా బాధ్యతగా చేపడదామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సురేష్ బాబు, కళాశాల ప్రిన్సిపల్ కేసీ రేణుకమ్మ, అటవీశాఖ అధికారులు రామకృష్ణబాబు, ప్రసాద్, రమేష్, గంగాభవాని, హేమావతి, గోమతి తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ వాళ్ళ నాన్న పుట్టినరోజు, వాళ్ళ తల్లి పుట్టినరోజు, వాళ్ళ పిల్లల పుట్టినరోజులు, వారి పుట్టినరోజు ఒక చెట్టు నాటినైతే ఈ ఆంధ్రప్రదేశ్ పూర్తిగా పచ్చదనంతో ఉంటుంది. తద్వారా వర్షాలు బాగుపడతాయి, గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. కాబట్టి పర్యావరణాన్ని మనమందరం కూడా పరిరక్షించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరిని కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరికి చెట్లు నాటే బాధ్యత తీసుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్ని హరితాంధ్రప్రదేశ్గా ఉండాలనేది ప్రతి ఒక్కరూ కర్తవ్యంగా భావించాలని కోరుకుంటూ.